కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, స్నేహితులతో కలిసి దీపావళి వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య సంతోషాన్ని వ్యక్తం చేశారు. దీపాల పండుగ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి లక్ష్మీ పూజ నిర్వహించి బాణాసంచా కాలుస్తూ సందడిగా ఈ వేడుకలను కుటుంబ సభ్యుల మధ్య జరుపుకున్నారు. అలాగే మిత్రులు, శ్రేయోభిలాషులకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
బాబు అంత లెన్స్ అంత దగ్గర పెడుతున్నావు ఏంట్రా బాబు? నా దగ్గర పెడతారు ఏంట్రా బాబు?
మంచి స్లోగన్ చెప్పు. హ్యాపీ
అనరా తాత, హ్యాపీ దివాళి అంటాను. గట్టిగా వాయిస్ గట్టిగా.
బావగారికి ఇలాంటిది ఇచ్చారేంట్రా? అలాంటిది వాళ్ళు చెట్టు పెట్టున్నారు.
బాగా చదవడం. ఆ వదిన ఆర్డర్ వేసింది లోక వెలిగించి టపాకాయలు కాల్చచ్చు. వదిన ఆర్డర్ వేసేసింది నీకు. ఇప్పుడు మటుకి దాసం అయిపోయి.
నేను ఎవరో పవన్ కళ్యాణ్ అనుకున్నా.
మళ్ళీ.
పేపర్ రాదు కదా.
లెగు వాసన అడ్డు.
ముగ్గురు పట్టుకోండి రా.
ఆహా, వెనక్కిరా. ఇటు పైకి.
రెండు కలిపి వస్తాయి కదా.
రెండు వస్తాయి, రెండు కలిపి వస్తాయి.
అందరూ అయితే పోలు మంది ఉన్నారు. గట్టిగా వాయిస్. ముందుగా ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి ఈ రోజున దీపావళి వేడుకలు కుటుంబ సభ్యులతో, ఆత్మీయులతో, శ్రేయోభిలాషులతో, ప్రజలందరితో కూడా మరి దీపావళి వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి అందరూ కూడా ఏదైతే దీపావళి పండుగని అత్యంత వైభవంగా జరుపుకుంటారో ఈ సంవత్సరం కూడా అందరూ కూడా పిల్లలతో, కుటుంబ సభ్యులతో అందరూ కూడా అత్యంత వైభవంగా జరుపుకోవాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు ప్రజానీకం ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాల్లో, ఏలూరు ప్రజలందరి జీవితాల్లో వెలుగులు వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి మరొక్కసారి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
Thanks అండి.